వేరు ప్రతి సర్కిల్లో గ్యాంగ్ వర్క్లు నిర్వహిస్తూ ఉన్నాం.
ఏం చేయండి అన్న?
ఈ గ్యాంగ్ వర్క్లు నిర్వహించేటప్పుడు సిల్ట్ విపరీతంగా కూడా వస్తూ ఉంది. ఆ సిల్ట్ వర్కర్లు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి తీసుకోవడానికి కష్టసాధ్యమవుతుందని చెప్పి గ్రహించి గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు ఎమర్జెన్సీగా ఇమీడియట్గా ఈ ఏవైతే మనకు ఈ సిల్ట్ని తీసుకెళ్లేటువంటి పుష్ కార్ట్స్ ఉంటాయో వాటిని పర్చేజ్ చేయమని ఆదేశించడం జరిగింది. ఆ విధంగా ఒక్కొక్క సర్కిల్కి మూడు చొప్పున మొత్తం యాభై తీసుకొని ఈరోజు సిబ్బందికి అందించడం జరిగింది. ఇక్కడ నుంచి వీటిని క్రమబద్ధంగా కాలువలు తీసిన తర్వాత ఆ తీసిన తర్వాత ఉన్నటువంటి వాటర్ డ్రై అయిన తర్వాత సిల్ట్ దీంట్లో వేసుకొని ఆ సిల్ట్ మొత్తాన్ని ఒక దగ్గరకు తీసుకొచ్చి తర్వాత దాన్ని ట్రాక్టర్లో ట్రాన్స్పోర్ట్ చేసి శుభ్రంగా వీధుల్లో ఉంచవలసిందిగా మీ అందరినీ కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you అన్న.
ఏలూరులో కలిసినటువంటి ఏడు పంచాయతీలను కలుపుకొని కార్పొరేషన్ పరిధి విస్తారంగా పెరిగినటువంటి పెరిగినట్టు పెరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గౌరవ శాసనసభ్యులు గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఆలోచనలు చేసి మరి ఈ సంవత్సరం వానలు వర్షాలు ఎక్కువ పడినాయి, రెండు మూడు తుఫాన్లు కూడా రావడం జరిగింది. మరి కాలువలో పైనుంచి కొట్టుకొచ్చినటువంటి మట్టి మెయిన్ డ్రైన్స్లో సిల్ట్లాగా ఏర్పడటం, అట్లాగే ఈ వేసవకాలం అయ్యే లోపల వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు వారు చంటి గారి ఆదేశాల మేరకు నగరంలో ప్రధానమైనటువంటి అన్ని కాలువలు కూడా సిల్టులు తీపించడం జరిగింది. అయినా కానీ ఈ సంవత్సరం పడినటువంటి వర్షాలకి మళ్ళీ కొన్ని కొన్ని డ్రైన్స్లో మరి కొట్టుకొచ్చినటువంటి వరద రూపేణ మట్టి పేరుకుపోవడంతో మళ్ళీ కూడా నాలుగైదు ప్రదేశాల్లో సిల్టులు తీయటం కూడా జరిగింది. మరి తీసినటువంటి ఆ సిల్ట్ని స్పీడ్గా రిమూవ్ చేసేటువంటి కార్యక్రమంలో మరి పుష్ కార్ట్స్ కొంచెం తక్కువ అవటంతో ఒక యాభై పుష్ కార్ట్స్ కొనాలని చెప్పేసి నిర్ణయించుకొని శాసనసభ్యుల వారు, మేయర్ గారి ఆదేశాల మేరకు గౌరవ కమిషనర్ గారు మరి ఒక యాభై పుష్ కార్ట్స్ని కొనుగోలు చేసి తీసినటువంటి సిల్ట్ని ఎప్పటికప్పుడు దాన్ని ఎత్తి ట్రాక్టర్లోకి పెట్టి తరలించే విధంగా ఈ ప్రక్రియ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నగరపాలక సంస్థకి ఇరవై ఐదు క్లాప్ వెహికల్స్, అట్లాగే పంతొమ్మిది ట్రాక్టర్లు, కంపాక్టర్లు ఎనిమిది కంపాక్టర్లు ఉన్నాయి. మరి కంపాక్టర్ బిన్స్ నూట ఇరవై, అట్లాగే రెండు వందల ముప్పై బుష్ కార్ట్స్ కూడా ఉన్నాయి. మరి శానిటేషన్ సిబ్బంది, అట్లాగే మేస్త్రులు, ఇన్స్పెక్టర్లు మనకు ఉన్నటువంటి పదహారు సర్కిల్లో మరి ప్రతిరోజు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఆయన పర్యవేక్షణలో ఎక్కడా కూడా మరి పారిశుధ్యాన్ని ఏ రోజుకు ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు తీసేటువంటి ప్రక్రియ నగరపాలక సంస్థ చేపడుతున్నది. ఏలూరు నగరాన్ని స్వచ్ఛంగా ఉంచడమే మేము చేపట్టినటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం, కార్యక్రమం. మరి అట్లాగే ఏలూరు నగరంలో ప్రధానంగా ఏడు మరి గంగనమ్మ అమ్మవారిని జాతరలు జరుపుతున్నటువంటి సందర్భం. మరి అన్ని ప్రదేశాల్లో కూడా ఎక్కడా కూడా మరి పారిశుద్ధ్యం అన్నది పెట్టకుండా అట్లా ఏ రోజు ఆ రోజే రిమూవ్ చేసేటట్టు, క్లీన్ చేసేటట్టు కూడా మరి ఇన్స్పెక్టర్లకి అట్లాగే మేస్త్రి గారికి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా అమ్మవారిని నిలబెట్టిన ఏరియాలో కాకుండా ఆ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేయాలని చెప్పేసి మరి ఆదేశాల మేరకు నగరం అంతా కూడా చాలా క్లీన్గా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి విన్నవించుకోవడం జరుగుతున్నది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.